వ్యవసాయం అనగానే మనకు గుర్తొచ్చేది రైతులు, ఎడ్లు, పంట చేలు, ఎరువులు, విత్తనాలు, మరీ ముఖ్యంగా కూలీలు. అయితే ప్రస్తుతం కూలీల కొరత రైతులను తీవ్రంగా వేధిస్తోంది. సకాలంలో కూలీలు అందుబాటులో లేక పంట పొలంలో ఏర్పడే కలుపును తొలగించే పనిలో చాలా మంది రైతులు ఇబ్బందులు పడుతున్నారు. ఒకవేళ కూలీలు దొరికినా వారికి అయ్యే ఖర్చు సన్న చిన్నకారు రైతులకు భారంగా మారుతోంది. సరిగ్గా ఇలాంటి సమస్యే తన తండ్రిని వేధిస్తూ ఉండడంతో ఓ యువకుడు వినూత్నమైన ఆలోచనకు శ్రీకారం చుట్టాడు. కలుపు నివారణకు సులువైన పరికరాన్ని కనిపెట్టాడు. ఆ పరికరం పనితనం ఏమిటో, దానివల్ల రైతులకు కలిగే ప్రయోజనం ఏమిటో తెలుసుకోవాలంటే కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లాలకు వెళ్లాల్సిందే.
భూమిని నమ్ముకుని జీవితాంతం వ్యవసాయం చేస్తూ నిత్యం శ్రమిస్తాడు రైతన్న. పంట వేసినప్పటి నుంచి అది చేతికందే వరకు ఎన్నో అవస్థలు పడతాడు. నష్టమొచ్చినా ఎన్ని కష్టాలెదురైనా సడలని ధైర్యంతో సేద్యంలో ముందుకు సాగుతూనే ఉంటాడు. అలాంటి రైతులను ఈ మధ్యకాలంలో కలుపు సమస్య తీవ్రంగా వేధిస్తోంది. ఒకసారి కలుపు పెరగటం మొదలైతే పంటను ఎదగనివ్వదు. చాలామంది రైతులు ఈ కలుపు నివారణకు కూలీల మీదే ఆధారపడాల్సి వస్తోంది. కూలీలతో కలుపు తీయించాలంటే ప్రస్తుతం గ్రామాల్లో కూలీల కొరత వేధిస్తోంది. ఒకవేళ కూలీలు దొరికినా వారికి పెట్టే ఖర్చు చిన్న సన్నకారు రైతులకు ఆర్థికంగా భారంగా మారుతోంది. ఈ పరిస్థితుల్లో కూలీల కొరతను అధిగమించి సమయం ఆదా చేయటంతో పాటు తక్కువ ఖర్చుతో కలుపు నివారించుకునేందుకు వీలుగా సరికొత్త యంత్రాన్ని కనుక్కున్నాడు కొమురం భీం ఆసిఫాబాద్ జిల్లాకు చెందిన సయ్యద్ సమీర్. కాలం చెల్లిన వస్తువులతో తక్కువ ఖర్చుతో అద్భుతమైన కలుపుతీత యంత్రాన్ని తయారు చేసి నూతన ఆవిష్కరణకు శ్రీకారం చుట్టాడు. జిల్లాలోని కాగజ్నగర్ మండలం వంజీరి గ్రామానికి చెందిన సయ్యద్ సమీర్ ఓ బైక్ మెకానిక్. రైతు కుటుంబంలో పుట్టిన సమీర్ చిన్నప్పటి నుంచి వ్యవసాయంలో తన తండ్రికి చేదోడు వాదోడుగా ఉంటున్నాడు. సయ్యద్ తండ్రి నాలుగు ఎకరాల భూమిని కౌలుకు తీసుకుని విభిన్న పంటలను సాగు చేస్తున్నాడు. అయితే వ్యవసాయంలో కలుపు సమస్య వేధిస్తుండటంతో తన తండ్రిలాగే తోటి రైతులు కష్టపడకూడదన్న ఉద్దేశంతో పాడైపోయిన బైక్తో కలుపు తీసే యంత్రాన్ని తయారు చేశాడు సమీర్. పేద మధ్యతరగతి రైతులకు ఆసరాగా నిలుస్తున్నాడు.
పొలం ఉన్నది, నాలుగు ఎకరాలు కౌలుకు తీసుకున్నాము. దానిలో బాగా ఇబ్బంది అవుతుంది. దానివల్ల నేను దీనికి తయారు చేశాను. ఇది కూడా బాగా నడుస్తుంది. వేరేటోళ్ళ పొలాలకు కూడా నడుపుతున్నాను, కిరాయికి కూడా పోతున్నాను. రోజుకి వెయ్యి రూపాయలు సంపాదన ఉంటాయి. దీంతో బాగా నడుస్తుంది, తక్కువలో ఎక్కువ పని అవుతుంది. ఇంకా నేను మినీ ట్రాక్టర్ తయారు చేయాలని అనుకున్నాను.
దాన్ని కూడా స్కార్పియోది స్టీరింగ్ వచ్చి ఉన్నది, ఆటో ఇంజన్ కావాలి, వెల్డింగ్ మిషన్ లేదు. దానివల్ల పని కూడా మొత్తం బ్రేక్ చేసి ఉంచాను. ఇంకా దీనికి బైక్ కల్టివేటర్కి auto decks, check machine, bearings scrap వెళ్ళి తీసుకొచ్చాను. ఒక స్క్రాప్ బైక్ కూడా తీసుకున్నాను. దానివల్ల నేను బైక్ కల్టివేటర్ తయారు చేశాను.
కాగజ్నగర్ నుంచి పాడైపోయిన బైకును కొనుగోలు చేసి తనకున్న అనుభవంతో ఆ బైక్కి ఆటోకు ఉండే బేరింగ్లు, chain, clutch, gear, kick rod, కలుపు తీసేందుకు వీలుగా పలుగును అమర్చి కలుపు యంత్రాన్ని తయారు చేశాడు. ఈ పరికరం తయారీకి పదిహేను వేల రూపాయల వరకు ఖర్చు చేశాడు. ఈ యంత్రం ద్వారా ఒక లీటర్ పెట్రోల్తో ఒక ఎకరం పొలంలో కలుపును సులువుగా తీయొచ్చంటున్నాడు సమీర్. ఈ యంత్రం ద్వారా తమ పొలంలోనే కాకుండా గ్రామంలో ఇతరుల పొలాల్లో కూడా కలుపు తీస్తున్నామని సమీర్ చెప్తున్నాడు. తోటి రైతులు కూడా ఈ యంత్రానికి ఆకర్షితులవుతున్నారు. తక్కువ ఖర్చుతో కలుపు నివారణ సాధ్యమవుతోందని హర్షం వ్యక్తం చేస్తున్నారు.
నేను ఒక మిర్చి పంట వేసినాను. దానివల్ల కైకిలు కూలీలు దొరక దొరకలేదు. అదే సమయంలో మా మిత్రుడు షమీర్ అనే ఒక మెకానికల్ ఆయన ఒక మిషన్, బైక్ మిషన్ తయారు చేసిండు. దానివల్ల మేము డౌరాలు కొడుతున్నాము. మేము కాక మా చుట్టుపక్కల వాళ్ళు కూడా డౌరాలు కొడుతున్నారు. ఆయన చేసిన మిషను చాలా మంచిగా ఉన్నది. మనకు తక్కువ పైసలల్లా ఎక్కువ పని వెళ్తున్నది.
ఇంకా కొత్తగా యంత్రాలు తయారు చేయాలని ఉన్నా ఆర్థిక సమస్యలతో ఇబ్బందులు పడుతున్నానని, ప్రభుత్వం సాయం చేస్తే కొత్త యంత్రాల్ని తయారు చేసి రైతులకు తక్కువ ఖర్చుతో అందిస్తానని సమీర్ చెప్తున్నాడు.